ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ వినండి. ఆ దీపాలు కూడా సందర్శించండి. చూ దీపం చూసినా కూడా ఎంతో పుణ్యం అనమాట. అది మనం ఈ కథలో తెలుసుకుందాం. పూర్వం ధర్మరాజు రాజ్యాన్ని పోగొట్టుకొని తమ్ములతో కూడా ద్వైతవనంలో ఉన్నాడు. అతడికి అనేక ఋషులతో పాటు వ్యాసుల వారు కూడా వచ్చారు. అక్కడ వచ్చిన వ్యాసుని చూసి ధర్మరాజు ఈ విధంగా అడుగుతాడు, స్వామి, మీరు అన్ని ధర్మాలు తెలిసిన వారు కదా, మహానుభావులు, కాబట్టి నాకు ధర్మ సూక్ష్మాలు తెలియవు, మీరు చెప్పండి, ఏ ఉపాయంతో అన్ని కోరికలు తీరుతాయో ఆ కథ ఏంటో నాకు సెలవివ్వండి అని చెప్తాడు. అప్పుడు వ్యాసుడు ఇలా చెప్తాడనమాట, నాయన, నువ్వు చాలా మంచి ప్రశ్న వేశావు. ఇదే ప్రశ్న నారద మహాముని బ్రహ్మను అడుగుతాడు. సర్వ కామప్రదం అంటే కోరికలు తీర్చేది, అది క్షీరాబ్ది ద్వాదశి వ్రత కథ అని చెప్తాడనమాట. క్షీరాబ్ది ద్వాదశి వ్రతను వ్రత కథను ఈ విధంగా చెప్తున్నాడు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు పొద్దుగొక్కిన తర్వాత పాలసముద్రం నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోట మునులతోటి కూడా లక్ష్మీదేవితో కూడా బృందావనానికి వస్తాడు. అక్కడ ప్రతిజ్ఞ చేశాడు ఏమనంటే, ఏ మానవులైతే ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సర్వ మునులతో కూడా బృందావనంలో వేంచేసి ఉన్న లక్ష్మీదేవితో కూడా ఉన్న తులసి పూజ చేసి తులసి కథను వింటారో వారికి వారి భక్తితో దీపదానం చేస్తే సర్వపాపాలు కూడా విడనాడి విష్ణు సాయుధ్యం పొందుతారు అని చెప్తాడనమాట. పుణ్యతిథి ఈ రోజు అనమాట. ఈ వ్రతం ఎవరైతే చేస్తారో వారికి అన్ని కష్టాలు కూడా తొందరగా పోయి కోరిన కోరికలు సిద్ధిస్తాయని చెప్తున్నారు. అలా చెప్పగా ధర్మరాజు ఈ విధంగా అంటాడు, అయ్యా, ఈ వ్రతం చేయవలసిన విధానం ఏంటో కూడా తెలియజేసి చెప్పండి అని చెప్పి అడుగుతాడు. వ్యాసుడు ఈ వ్రత విధానం చెప్తారనమాట. ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారాయణ చేసుకుని సాయంకాలం మరలా స్నానం చేసి శుచి అయి తులసికోట దగ్గర చక్కగా శుద్ధి చేసిన ఐదు వన్నెల ముగ్గులు పెట్టి రకరకాలుగా అలంకరించి తులసి మాతను అలంకరించాలి. అప్పుడు లక్ష్మీ సతిదేవైన విష్ణుమూర్తిని తులసిని భక్తితో పూజించి నైవేద్యం పెట్టి కొబ్బరి, బెల్లము, ఖర్జూరము, అరటి పండ్లు, చెరుకు మొక్కలు అలా స్వామివారికి నచ్చినవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించి తాంబూలము నీరాజనం ఇవ్వాలి. మంత్రపుష్పం చెప్పి మా పూజ పూర్తి చేయాలన్నమాట. ఆ తర్వాత తులసి సహిత లక్ష్మీనారాయణ స్వామి వారిని మహాత్యము, దీపదాన ఫలము వినాలి. బ్రాహ్మణులకి గంధ పుష్ప ఫలాదులొసిగి తృప్తిపరచాలి. అలా వ్రతం పూర్తి చేయాలన్నమాట. ఇలాగే మానవుడు చేసిన ఇష్టాలన్నీ కూడా తీరుతాయి, వాళ్ళ కోరికలు తీరుతాయని అర్థం. ధర్మరాజు అది విని దీపదానము మహిమని చెప్పమని అడుగుతాడు. అప్పుడు వ్యాసుడు ఇలా చెప్తున్నాడు, యుధిష్ఠిర అంటే ధర్మరాజు అనమాట, దీపదాన మహిమ ఎలా చెప్పగలను, నేను చెప్పలేను, అంటే చెప్పలేనంత మహిమ ఉందని అర్థం. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున బృందావన సమీపంలో దీపదానం చేస్తే చాలా మంచిది. ఒక దీపదానము చేయడం వల్ల ఉపపాతకాలు పోతాయి. నూరు దీపాలు దానం చేస్తే విష్ణు సారూప్యం కలుగుతుంది, అంటే విష్ణువు దగ్గరికి వెళ్తారు. అంతకంటే ఎక్కువ చేస్తే చాలా ఫలం అనమాట, చెప్పలేను ఆ ఫలితాన్ని, అంత గొప్ప ఫలితం వస్తుంది. భక్తితో ఒక వత్తితో దీపం పెట్టినా కూడా బుద్ధిశాలి అవుతాడు. నాలుగు ఒత్తులు వేస్తే కనుక రాజు అవుతాడు. పది ఒత్తులు వెలిగిస్తే విష్ణు సాయుధ్యం పొందుతాడు.
వెయ్యి ఒత్తులు వేస్తే విష్ణు స్వరూపం వస్తుంది. ఇది బృందావనంలో చేస్తే కురుక్షేత్రమందు చేసినంత ఫలితం కలుగుతుందట. దీనిని ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము. ఇతరములైన అవిస అడవి నూనెలు కనీసం ఆవు నెయ్యి జ్ఞాన మోక్షాన్ని పొందుతారనమాట. నువ్వుల నూనె అయితే సంపద కీర్తి ఇస్తుంది. విప్ప నూనె భోగప్రదము. అడవి నూనెలు కామ్యార్థములు. ఇందులో ఆవు నూనె మిగిలిన కోరికలు తీరుస్తుంది. ఆవు నూనె మంచిదట. అవిసె నూనె కూడా శత్రుక్షయకారి, అంటే శత్రువులు పోతారు అవిసె నూనె అయితే కనుక. ఆముదము ఆయుష్ను నాశనం చేస్తుంది. ఆముదంతో అలా పెట్టకూడదట. బర్రె నెయ్యి పూర్వ పుణ్యము కూడా పో పోతుందనమాట. అంటే గేదె నెయ్యి అంటే పెట్టకూడదు, చాలా మహాపాపం వస్తుంది. పూర్వం చేసిన పుణ్యం కూడా తొలగిపోతుందట. అందుకని ఇప్పుడు కూడా గేదె నెయ్యి అయితే పెట్టకూడదు. ఆవు నెయ్యి ఉంటేనే ఆవు నెయ్యితో పెట్టండి, లేదంటే కొబ్బరి నూనె కానీ లేకపోతేనేమో నువ్వుల నూనె కానీ పెడితే మంచిది. ఇలా కొంచెమైనా ఆవు నెయ్యి కలిపితే కనుక దోష పరిహారం అవుతుంది అంటున్నారు. అయినా అలాంటి మనకి ఎందుకు, ఆవు నెయ్యితోనే పెట్టండి, లేకపోతే నువ్వుల నూనె పెట్టండి పర్వాలేదు, కొబ్బరి నూనె కానీ. ఈ దీపదానం వలన ఇంద్రాదులు వారి వారి పదవులు పొందారు. దీనివల్ల అనేక మహిమలు ఉన్నాయి. ద్వాదశి నాడు దీపదానం చేస్తే శూద్రాదులు ముక్తి పొందుతారు. అంటే ఏ వర్ణం వాళ్ళైనా సరే ఈ పూజను చేసుకోవచ్చు అనమాట. బృందావనమందు మండపమును కట్టి వరుసగా దీపపంక్తులు పెట్టి ఉన్న ఎవడు చూసి ఆనందపడతాడో వారికి పాపాలన్నీ కూడా నాశనం అవుతాయి. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు కూడా మోక్షప్రాప్తులు అవుతారు, మోక్షం పొందుతారు అని చెప్పగా విని ధర్మరాజు మహా ఆనందించి ఆ తులసి మహాత్యాన్ని చెప్పమని కోరితే వ్యాసుడు చెప్తున్నాడు. తులసి మహాత్యం. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు, అంటే అంత గొప్ప మహిమ. ఆయనను ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు చెప్తున్నాడు. కార్తీక మందలి తులసి పూజ చేయువారు ఉత్తమ లోకాలు పొందుతారు. తుదకు ఉత్థాన ద్వాదశి నాడైన తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలై పడతారు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగాలు విష్ణులోకం పొందుతారు. తులసి దళాలు కలిసిన నీట స్నానం పో స్నానం పోసుకుంటే స్నానం చేస్తే పాపాలు వదిలి వైకుంఠం పొందుతారు. మనం చేసే నీళ్ళలో తులసి దళం వేసుకోవాలి, వేసుకుంటే చాలా మంచిదని దీని అర్థం. బృందావనంలో వేసిన వారు మహా బ్రహ్మత్వం పొందుతారు. తులసి ఉన్న ఇంటిలో కాపురం చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరును తాల్చుట అంటే తులసి పేరు పెట్టుకోవడం, తులసి దళము భక్షించుట, తులసి దళం తింటే కూడా పాపహరాలు అంటే పాపాలు పోతాయి. తులసి ఉన్న చోటునకు యమకింకర్లు కూడా రారట. ఎన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వదేవాచ తులసిత్వం నమామ్యహం అనే ఈ మంత్రాన్ని పఠిస్తే ఏ బాధలు అంటవు అన్ని యమకింకర్లు కూడా దగ్గర రారు. తులసి కథ ఇంకోటి చెప్తాను విను అని చెప్తున్నాడు. కాశ్మీర్ దేశంలో హరిమేధ సుమేధులని ఇద్దరు బ్రాహ్మణులు ఉండేవారు. వారు ఒక స్థలంలో ఒక తులసి కోటను చూశారు. చూసిన తోడనే వారు సుమేధుడు భక్తితో ప్రదక్షిణ నమస్కారం చేశాడు. అది చూసి హరిమేధుడు ఎందుకు అని అడిగాడు. సుమేధుడు ఇక్కడ ఎండ బాధగా ఉన్నది, ఒక మర్రి చెట్టు నందు చేరి తులసి కథను చెప్తాను వినమన్నాడు. పూర్వం దేవాసురులు సముద్రంలో చిలికినప్పుడు దాని ఎందు ఐరావతము, కల్పవృక్షము మొదలగునవి ఎన్నో ఉత్తమ వస్తువులు పుట్టాయి. తర్వాత లక్ష్మీదేవి పుట్టింది. తర్వాత అమృత కలశం పుట్టింది. అమృత కలశం చేత పూని మహానందం నుండి విష్ణువు ఆ కలశంపై ఆనందబాష్పాలు విడువగా అందు ఈ తులసి పుట్టింది. ఇట్లు ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించాడు. ఇట్లు పరిగ్రహించిన తోడనే తులసిని తొడ మీద ఉంచుకొని నీవు లోకముల పావనము చేయగలదానువు అని ప్రేమతో అన్నాడు. అందువల్ల నారాయణకు తులసి మిక్కిలి ప్రీతి కలిగింది. అందువల్ల నేను తులసికి మొక్కినాను అని ఆ బ్రాహ్మణుడు పలుకుచుండగా ఆ మర్రి ఫిళ్ళమని విరిగి కూలింది. ఆ చెట్టు త్వరలోంచి ఇద్దరు పురుషులు పెలువలకు వచ్చి దివ్యతేజంతో నిలిచి ఉన్నారు. హరిమేధ సుమేధులు చూచి దివ్యమంగళ విగ్రహదారులైన మీరెవరని అడిగారు. ఆ పురుషులను మీరే మాకు తండ్రులు గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఇలా అన్నాడు. నేను దేవలోక వాసిని, నా పేరు ఆస్తికుడు అందరు. నేను ఒకనాడు అప్సరసలతో కూడి నందనవనంలో కామవికారంచే మేమర్చి క్రీడించుండగా మేము ధరించిన పుష్పమాలికలు పైన పడి మా సందడి వలన సమాధి చలించి అచ్చట తపస్సు చేయుచున్న రోమశముని నన్ను చూచి నీవు మదో మదోన్మత్తుడివై ఇట్లు నా కలజడి కలిగించావు, కావున బ్రహ్మరాక్షసుడవమని శపించాడు. అప్పుడు తప్పిదము పురుషునిది కానీ స్త్రీలు పరతంత్రులు కనుక వారి వలన తప్పు లేదని వారిని క్షమించి విడిచేసి పెట్టాడు. అంతా నేను శాపమునకు వేర్చి ఆ మునిని వేడి ప్రసన్నం చేయమనగా నాయన అనుగ్రహం కలిగి నీవిప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాపవిముక్తుడు అవుతావని అనుగ్రహించాడు. నేనును బ్రహ్మరాక్షసుని ఈ చెట్టు త్వరలో చేరి మీ దయ వలన నేడు శాపము మోక్షము నొందితిని అని చెప్పి రెండవ వాని వృత్తాంతం చెప్పసాగాను. ఈయన పూర్వం ఒక మునికుమారునిగా ఉండి గురుకుల వాసము చేయుచుండగా ఒక అపరాధం వలన బ్రహ్మరాక్షసుడు వగు మని గురువు అతన్ని శపించాడు. ఆ శాపమును ఎలా అయ్యాను? మేమిద్దరము మీ దయ వలనే పవిత్రమయ్యాము. ఇట్లు మమ్మల్ని అనుగ్రహించారు కాబట్టి మీరు తీర్థయాత్ర ఫలము సిద్ధించింది అని చెప్పి వారిరువురు వారి త్రోవను పోవగానే బ్రాహ్మణులు ఇద్దరు ఆశ్చర్యానందంతో మునిగి తులసి మహిమను పొగుడుచు యాత్ర ముగించుకొని ఇండ్లకేగారు. ఈ కథను ఎవరు విన్నను వారు సర్వపాపములు వదిలి ఉత్తమగతి చెందుతారని బ్రహ్మ నారదునికి చెప్పాడు అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇటు క్షీరాబ్ది వ్రతం చేసి తులసి కథ విన్నవారు ఉత్తమరగుదురు అని చెప్పి చెప్పారనమాట. ఇది తులసి మహత్యము. అందరూ వినండి. తులసి పూజ చేసుకుంటే ఎంతో మంచిది, సర్వ పాపాలు కూడా నశిస్తాయి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.